హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. ఈరోజు మీకు నేను బరువు తగ్గించే వాటిల్లో బార్లీ గురించి, బార్లీతో చేసిన పాయసం గురించి చెప్తానండి. ఈ బార్లీలో మనకి బాడీకి కావాల్సిన potassium, copper, iron, manganese, magnesium అలా అన్నీ ఉంటాయండి. సెలీనియం, అలాగే కాల్షియం ఇవన్నీ ఉండడం వల్ల బీటా గ్లూకోన్ పదార్థం వల్ల రక్తశుద్ధి అయ్యి మన మలినాలన్నీ బయటకు పంపించేస్తుందండి. అంతేకాదండి, పెద్ద ప్రేగు క్యాన్సర్ లాంటివి రానికుండా చేస్తుందట. పేగుపోతలు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ తగ్గించి జీర్ణక్రియను పెంచి మనకి ఆరోగ్యాన్ని పెంచుతుంది. మలబద్ధకం తగ్గిస్తుంది. మొలలు, అరిసె మొలలు, అలాగే ఫైల్స్, మూలశంక ఇలాంటివి ఉండే వాటికి కూడా ఈ పీచు పదార్థం వల్ల అవన్నీ రాకుండా చేస్తుందంటండి. జీర్ణక్రియను బాగా మెరుగుపరిచి మన ఎల్ఈడి కొలెస్ట్రాల్ తగ్గించి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెంచి రక్తపోటు కానీ పక్షవాతం కానీ రానియకుండా చేస్తుందట. అదే కాదండి, పొటాషియం వల్ల మనకి బీపీని తగ్గిస్తుంది, కిడ్నీలో రాళ్ళు రాకుండా చూస్తుంది. ఇలాంటివన్నీ చాలా ఆరోగ్యాలు ఉన్నాయండి దీంతో. అలాగే షుగర్ పేషెంట్లకైతే మూత్రంలో వచ్చే మంట కానీ చురుకు కానీ ఇలాంటివన్నీ తగ్గిస్తుంది. రక్తం శుద్ధి చేయటం వల్ల మనకి అన్ని తలలకు, పిల్లలకి, పెద్దలకి వృద్ధాప్యంలో ఎముకల పటుత్వం, అన్ని బుద్ధిమాంద్యం లేకుండా చేయడం. అలాగే మనకి అరిచేతులు అరికాళ్ళు తిమ్మిర్లు వచ్చేవాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఈ తిమ్మిర్లు రాకుండా కూడా చేస్తుందట. ఈ జ్వరం నీరసం తగ్గించిద్ది, వేసవిలో వేడి చేయకుండా కాపాడుతుంది. బార్లీని జావల్లాగా కానీ పాయసంలాగా కానీ అలాగే మనం ఉప్మాలాగా చేసుకోవచ్చు. ఇక రకరకాలుగా చేసుకోవచ్చండి దీన్ని. ఇది నీరసం తగ్గించటంలో ప్రథమ పాత్ర ఉంటుంది దీనికి. మనిషికి సత్తువు పెంచుతుంది. మనకు తెలుసు, జ్వరం వచ్చినప్పుడు నీరసంగా ఉన్నప్పుడు బార్లీ నీళ్ళు తాపండి అని. ఈ బలహీనతను తగ్గించేసి మన మెదడు పనితనాన్ని కూడా పెంచుతుంది, జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుందండి. ఇలాంటి మంచి ఆరోగ్య ఉపయోగాలు ఉన్నటువంటి బార్లీని మనము రకరకాలుగా ఉపయోగించుకుందాం. ఈసారి నేను మీకు దీనికోసమని బార్లీలతోటి పాయసం చేశాను. అంతేకాదండి, దీంతో మనం ఉప్మా చేసుకోవచ్చు, దోశలు చేసుకోవచ్చు, కిచిడీలు చేసుకోవచ్చు, ఇలా రకరకాలైనవి చేసుకోవచ్చు. అవి కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను ఇవాళ చేసిన పాయసం గురించి ఒకసారి చూడండి ఎలా ఉందో. వీడియోని పూర్తిగా చూడండి, ఈజీగా చేయండి. మీరు చక్కగా వెయిట్ లాస్ అవ్వటానికి చాలా మంచిదండి. ఈ బార్లీ వల్ల ఉపయోగాలన్నీ ఏంటి కూడా ముందు చెప్పాను కదా, దాని ప్రకారంగా మీరు చూసుకోండి. ఈ బార్లీ వల్ల వెయిట్ లాస్ అవ్వడానికి, షుగర్ పేషెంట్లకి, హార్ట్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్నీ, రక్తశుద్ధికి, జీర్ణ వ్యవస్థకి అన్నిటికీ ఎంతో మేలండి. అసలు మన ఎండాకాలం వచ్చేస్తే బార్లీ వాటర్ తాగుతూ ఉంటాం. జ్వరాలు వచ్చినా, జలుబులు వచ్చినా నీరసంగా ఉంది అనుకున్నప్పుడల్లా ఈ జ్యూస్ తాగుతూనే ఉంటాం కదా మనం. అలాగే ఈరోజు కొంచెం వెరైటీగా నేను బార్లీతోటి పాయసం చేశాను. ఇది ఎలా చేశానో చూద్దాం పదండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ చూసి మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం కూడా మర్చిపోవద్దండి. ఇక ఈ barli payasam ఎలా చేశానో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఎండాకాలంలో చలువ చేసి మన రక్త శుద్ధి చేసే శరీరానికి మేధస్సును పెంచి బలం తెచ్చేటువంటి ఇవి బార్లీ గింజలండి. ఈ బార్లీ గింజలతోటి మనం చక్కగా పాయసం చేసుకున్నాం ఈరోజు. దానికోసమని ముందుగానే నేను ఒక 5-6 గంటలు నానితేనే మనకి ఓట్స్లో ఉన్నటువంటి గట్టితనం తగ్గిపోయి చక్కగా వస్తుందండి. ముందు నీళ్లు పోసేసి కడిగేసేసుకొని మురికి నీళ్ళన్నీ పారబోసేసుకుందాం. పోసేసి ఒక 6-7 గంటలు నానబెట్టాకే మనం పాయసం చేసుకోగలం.
చూడండి.
ఇవి మనం ఒక 6-7 గంటలు నానబెట్టిన బార్లీ గింజలండి. ఇవి శుభ్రంగా తీసేసి మిక్సీలో కొంచెం పాయసంకు అనుకూలంగా కొంచెం రవ్వ రవ్వగా మిక్సీలో వేసేసుకుందాం. అప్పుడు పాయసం చేసుకుందాం. లేదనుకోండి ముందుగానే శుభ్రంగా కడిగి ఎండబోసి అప్పుడు రవ్వలాగైనా మిక్సీలో వేసేసుకోవచ్చు. అది మన కుదిరిన టైంను బట్టి, మనకి టైం ఉండేదాన్ని బట్టి ఇది మెత్తగా మిక్సీలో రవ్వ రవ్వగా వేసుకో చక్కగా ఇలా ముక్క చక్కగా వేసేసుకున్నాను. దానికోసమని మనం బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ రెడీగా పెట్టేసుకొని దీనిలో కావాలి అంటే ఇలా బెల్లం వేసుకోవచ్చు, లేదు తాటి బెల్లం వేసుకోవచ్చు. మనకి షుగర్ పేషెంట్లు అయితే తాటి బెల్లం వేసుకోండి. మామూలు వాళ్ళు అనుకోండి చక్కెర బదులుగా బెల్లం కానీ ఇలా కండ చక్కెర కానీ వాడుకుంటే ఆరోగ్యంగా ఉంటామండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ పాయసంలో వేసుకోండి. ఇక ఇప్పుడు మనం బాండి పెట్టేసుకొని ఈ పప్పులు ముందు వేయించేసేసుకుందాం. కడాయి పెట్టేసేసుకుందాం పొయ్యి మీద. దానిలో కొంచెం నెయ్యి వేసేసుకొని చక్కగా దానిలో జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ వేయించేసేసుకుందామండి. ఇవి కొంచెం వేగాయి అనుకున్నాక బాదం పప్పు కూడా వేసేసుకుందాం. ఇవి సన్న సెగ మీద వేయించేసేసుకోండి. కొంచెం కిస్మిస్ కూడా వేసేసుకోండి. లేదు పిస్తా పప్పులు అవి మీ దగ్గర ఉంటే ఆ పిస్తా పప్పులైనా కూడా వేసుకోవచ్చండి. నేను ఉన్నాయి కానండి పిస్తా పప్పులు వేయటం లేదు దీనిలో. మనకి ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి ఏ ఉంటే అవన్నీ వేసేసుకోవచ్చు. ఇవి చక్కగా వేగిపోయినాయి చూడండి. బాగా వేగాక తీసేసేసుకుందాం.
ఇదే నెయ్యిలో మనం మిక్సీలో వేసి పెట్టుకున్న బార్లీ కూడా కొంచెం వేయించేసుకుందామండి. నెయ్యిలో వేగితే కొంచెం పసరు పచ్చి వాసన లేకుండా ఉండటానికేను. ఇలా కొంచెం వేపుకున్న తర్వాత దీనిలో మనం దీనికి తగ్గట్టుగా పాలు పోసేసుకో. ఈ పాలల్లోనే ఇదంతా ఉడకాలండి. ఇప్పుడు చక్కగా మనం గడ్డలు లేకుండా అంతా కలిపేసేసుకొని ఒక 5-6 నిమిషాలు మూత పెట్టి ఉడికించేసేసుకుందాం. చక్కగా మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాలు ఉంటే అదంతా ఉడికిపోతుంది. చూడండి, చక్కగా పాలల్లో ఇదంతా ఉడికిపోయింది. ఇక మనకి మనం ముక్క చక్కగా వేసుకున్నాం కాబట్టి అండి ఉడకదు అనే సమస్య ఉండదండి. ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం, నేనైతే మామూలు బెల్లమే వేస్తాను, ఒక కప్పు బెల్లాన్ని కూడా వేసేసి బాగా కలిపేసుకున్నాం కరిగిందాక. మీకు బ్రౌన్ షుగర్ వేసుకున్నారనుకోండి, అది ఇంకా కలర్ కూడా మార్పు ఇంకా బాగుంటుంది. అది మనం ఇంట్లో ఉండేదాన్ని బట్టి వేసేసుకోండి. ఇది చక్కగా కరిగి ఒక నిమిషం వదిలేద్దాం. చూడండి ఎంత కరిగిందో, బెల్లం అంతా కరిగింది. ఇది కొంచెం చిక్కగా కూడా వచ్చింది కదా. ఇక ఇప్పుడు మనం ఉడికింది కాబట్టి చూసుకొని ఇదంతా ఉడికింది అనుకున్నప్పుడు కొంచెం యాలకల పొడి వేసుకుందాం. కొంతమంది దాల్చిన చెక్క పొడి కూడా వేసుకోవచ్చండి. అది మన టేస్ట్ని బట్టి యాలకల పొడి, దాల్చిన చెక్క పొడి అనేది మన ఇష్టం వచ్చింది వేసుకోవచ్చు. అంతేకాదండి, చల్లారి నాకైతే వెనిల్లా ఎసెన్స్ అలాంటివి కూడా వేసుకొని తాగేవాళ్ళు కూడా ఉండొచ్చు. ఇక మనం స్టవ్ ఆఫ్ వేసేసి సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. కొంచెం కూల్ అయిందండి. ఇక సర్వింగ్ బౌల్లో వేసేసుకుందాం. చక్కగా వేసేసి దాన్ని మనం జీడిపప్పు బాదం పప్పులతోటి గార్నిష్ చేసేసుకుందాం. చూసారు కదా, రెడీ అయిపోయిందండి. నా ఛానల్ కనుక కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చండి. మీకు నచ్చితే ఇలాంటి వెయిట్ లాస్ వీడియోలు చాలా ఉన్నాయి, అవన్నీ చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. పాయసం చూశారు కదండి, ఎంత సింపుల్గా హెల్తీ రెసిపీనో. ఇది జనరల్గా బార్లీ అనగానే మనకి అనారోగ్యాలు ఉన్నప్పుడే వాడాలి అనుకుంటామండి. అదే కాదు, వెయిట్ లాస్ కూడా పనికొచ్చిద్దండి. మీకు తప్పనిసరిగా ఇది చేసుకొని తిన్నారు అంటే మీకు బార్లీ అని కూడా చెప్పలేరు ఎవరు తినేటప్పుడు, మనం చెప్తేనే తెలుస్తుంది అనమాట. ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నరాల బలహీనత లేకుండా చేస్తుంది. మూత్రపిండాలకి చాలా సూపర్ అయిన ఫుడ్ అండి. మనకి యూరినల్ ప్రాబ్లమ్స్ లాంటివి, మూత్రాల రాళ్ళు ఇలాంటి వాటి అన్నిటికి కూడా బాగా పనిచేస్తుంది. తప్పనిసరిగా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటివి మీ ఫ్రెండ్స్కి కనుక షేర్ చేశారనుకోండి, వాళ్ళకు కూడా ఉపయోగం ఉంటుందండి. ఎవరికి ఉపయోగం వాళ్ళు తప్పనిసరిగా వాడుకోవచ్చు కదా. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.